యేసు ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఆయన నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని చెప్పారు. మన స్వదేశము పరలోకము. పరలోకంలో పాపం చేసిన తర్వాత అపరిచితులుగా జీవిస్తూ ఈ భూమి మీరు కొంతకాలం మాత్రమే ఉండే ప్రదేశం. మీరు అపరిచితులు కాబట్టి ఈ భూమిపై సంతోషాల కంటే దుఃఖాలే ఎక్కువ. ఒక అపరిచితుని యొక్క జీవితం అలసటంగా, చంచలంగా, ఒంటరిగా మరియు నిర్జనంగా ఉంటుంది. ఏమైనా దుఃఖం, వేదన, మరణం లేని పరలోకానికి మనం వెళ్తాము. మనం ఇంటికి వెళ్ళే మార్గమందు ఆశను కలిగి ఉన్నాము కనుక మనం ఆత్మిక ఆనందంతో మన జీవితాలను జీవిస్తాము. భూలోక విషయాలు తాత్కాలికమైనవి మరియు ఏదో ఒకరోజు అదృశ్యమైపోవును. కానీ పరలోక రాజ్యానికి సంబంధించినవి నిత్యమైనవి. వాటిని ఎవరు తీసివేయలేరు. ఈ లోకంలో ఒకరి చిత్తంతో సంబంధం లేకుండా ఆకస్మిక విపత్తులు సంభవించును. సురక్షితమైన స్థలం అనగా పరలోకం మాత్రమే. పరలోక రాజ్యము వెళ్ళుటకు విలువైన స్థలం కాదా? ఎందుకనగా నేరం లేదు, మరణం లేదు, తెగులు లేదు మరియు రోగం లేదు. మన పౌరసత్వం పరలోకంలో ఉందని రాయబడెను. తల్లిదండ్రులు ఒక దేశ పౌరులైతే వారి పిల్లలు కూడా ఆ దేశ పౌరులు. మీరు దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలైతే మీరు పరలోకంలో పౌరసత్వం కలిగి ఉంటారు. కాబట్టి మీరు దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలకు తగిన విశ్వాసమును కలిగి ఉండవలెను. ప్రపంచంలో కూడా అభివృద్ధి చెందిన దేశాలలో పౌరసత్వం పొందాలనుకునేవారు మంచి క్రియలు చేసి అర్హతలను సాధించవలెను. అదేవిధంగా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించే వరకు మీ లోపాలను సరిదిద్దుకోవలెను మరియు పరలోక పౌరులుగా పరిపూర్ణమైన స్వభావమును పొందవలెను.
మీరు పై విషయాలపై మీ హృదయాన్ని ఉంచవలెనని మరియు క్రొత్త స్వభావమును ధరించవలెనని వ్రాయబడెను. మీరు దేవుని రాజ్యము యొక్క వస్త్రాలను ధరించవలెను మరియు దేవుని రాజ్యము యొక్క ఆహారమైన క్రొత్త నిబంధన వాక్యమును తినవలెను. పరిశుద్ధ గ్రంథము కోపపడకుము, అసభ్యంగా ప్రవర్తించకూడదు, చెడు చేయకూడదు, అసూయపడకండి, దొంగిలించకూడదు, వ్యభిచారము చేయకూడదు అని సెలవిస్తుంది. రండి మనం చేయకూడదని పరిశుద్ధ గ్రంథము సెలవించినది చేయక ఉందము. మీరు అనారోగ్యంగా మారినప్పుడు మీ పరిస్థితిని మరింత దిగజార్చగల ఆహారాన్ని తినకూడదని వైద్యులు చెప్పును కదా. మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశ నిగ్రహమును, ఆశ నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తిని యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకోండి. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. దయచేసి దేవుని వాక్యమును ఆచరణలో పెట్టండి. తద్వారా మీరు పరలోక రాజ్యంలో ఘన స్వాగతం పొందగలరు. ఒక కఠినమైన స్వభావము గలవారు దానిని అందమైనదిగా మార్చునుగాక. దేవుణ్ణి పూర్తిగా గ్రహించని వారు ఆయనను గ్రహించుటకు పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయునుగాక. నీతిని ప్రకటించని వారు సువార్త ప్రచారం ద్వారా దానిని తెలియజేసి సభ్యుల పట్ల శ్రద్ధ వహించని వారు శ్రద్ధ వహించటం ప్రారంభించి బలహీనులను ఓదార్చడం, ప్రోత్సహించడం మరియు సహాయం చేయడం మరియు బాధపెట్టిన వారు బాధ కలిగించే మాటలకు బదులుగా సానుకూలమైన మరియు అందమైన మాటలను మాట్లాడునుగాక. తద్వారా వారు దేవునికి ఇష్టలుగా మారగలరు. పరలోకంలో నీతివంతులకు మాత్రమే పౌరసత్వం ఇవ్వబడుతుంది. చెడు చేయువారు దేవుడిని చూడలేరు. ఒక జాలరి చేపలను పట్టి మంచి వాటిని బుట్టలో వేసి చెడును పారవేసినట్లుగా దేవుడు నీతివంతుల నుండి దుష్టులను వేరుచేయును. మీరు పరలోకపు బుట్టలో వేయబడుటకు ప్రతి ప్రయత్నం చేయవలెను. సొదొమ మరియు గొమొర్రాలు చాలా దుష్టమైనవి మరియు వ్యభిచారమైనవి కావున దేవుడు వారిని అగ్నితో నాశనం చేశారు. మరియు నోవహు సమయంలో ప్రజలు చాలా దుర్నీతిగా మరియు దుష్టులుగా ఉండి మంచి ప్రజలు ఇక జీవించలేనందున దేవుడు నీటితో ప్రపంచాన్ని నాశనం చేశారు. ఆ సమయంలో ఆయన నీతి బోధకుడుగా నోవహును రక్షించారు మరియు నీతివంతుడైన లోతును రక్షించారు.
ప్రస్తుత ఆకాశములు మరియు భూమి భక్తిహీనుల యొక్క తీర్పు దినము మరియు నాశనము కొరకు, అగ్ని కొరకు భద్రపరచబడి ఉన్నాయని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. రండి, మానవుల్ని రక్షించే దేవుని గురించి మరియు తమపైకి విపత్తులు వస్తాయేమోనని భయంతో వణుకుతున్న వారికి పస్కా యొక్క సత్యము గురించి ప్రకటిద్దాం. రండి, త్వరగా సీయోనుకు పారిపోమని వారికి చెబుదాం. మరణిస్తున్న ఆత్మను రక్షించటమనగా నీతి కార్యము చేయుట. పెండ్లి బట్టలు లేకుండా పెండ్లి విందుకు వచ్చిన వారు బహిష్కరించబడ్డారు. మీ యొక్క నీతి మరియు పరిశుద్ధ క్రియలు మీ పెండ్లి వస్త్రాలు. మీరు క్రీస్తును ధరించవలెననే బోధన కూడా కలదు. క్రొత్త నిబంధన పస్కాను ఆచరించిన పరలోక పౌరులుగా రండి, పరిశుద్ధ క్రియలను ఆచరిద్దాం. దయచేసి మంచి క్రియలు చేస్తూ క్రొత్త నిబంధన యొక్క నీతిని శ్రద్ధగా ప్రకటించండి. అనేక మందిని దేవుని వైపు నడిపించండి మరియు పరలోక రాజ్యంలో ఘన స్వాగతం పొందే పరలోక పౌరులుగా మారండి.